హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను. ఉసిరికాయ నిల్వ పచ్చడి. మనకు కార్తీక మాసంలో బాగా ఉసిరికాయలు దొరుకుతాయి కదా. ఉసిరికాయలను అయితే ఫస్ట్ మనం వాష్ చేసుకొని ఒక పొడి బట్టతో తేమ లేకుండా బాగా తుడుచుకొని, అంత తేమంతా రిమూవ్ చేసుకొని బాగా తుడుచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో బాగా మనము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఈ ఉసిరికాయలని మనము వేసుకొని బాగా మనకు ఫోక్తో గుచ్చుతే గనక బాగా ఈజీగా దిగేంత వరకు మనము ఈ ఉసిరికాయలని బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ ఉసిరికాయలు నిల్వ పచ్చడి చేసేటప్పుడు మనము చింతపండు తీసుకొని మనము చింతపండును వచ్చేసి వేడి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్ ఇంకా వేగలేదు సరిగా. ఈ ఉసిరికాయ పచ్చడి చేసేటప్పుడు మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి బాగా ఎండ తగిలినప్పుడు మాత్రమే ఏదైనా ఏ పచ్చడైనా పెట్టుకునేటప్పుడు బాగా ఎండ ఉండాలి. తేమ వాతావరణంలో తేమ ఉండకూడదు. అలా మనము ఈ ఉసిరికాయ పచ్చడి చేసుకుంటే ఎక్కువ రోజులు ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ కూడా మన ఇలా ఫోక్తో తుంచినప్పుడు ఇలా ఫోక్తో మనము గుచ్చినప్పుడు ఈజీగా దిగితే అప్పుడు మనకు ఉసిరికాయ బాగా డీప్ ఫ్రై అయినట్టు. అప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకోవాలి, ఒక ప్లేట్లోకి ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ప్లేటుకు కానీ తర్వాత మన గరిటకు కానీ ఎక్కడ కూడా తేమ ఉండకూడదు. మనం జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కడ కూడా తేమ ఉండకుండా. ఇట్లా గోల్గా ఇప్పుడైతే నేను వాటర్ని హీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు చింతపండులో హాట్ వాటర్ని వేసుకొని మనము గుజ్జు అదే నానబెట్టుకోవాలి. సో నేను హాట్ వాటర్ని కాచుతున్నాను. హాట్ వాటర్ కాచిన తర్వాత మనము ఈ హాట్ వాటర్ని ఈ చింతపండులో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము ఈ డీప్ ఫ్రై చేసింటాం కదా, ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో ఆయిల్ని బాగా హీట్ చేసుకొని చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా ఒక పెనం తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు ఒక స్పూన్ ఆవాలు తీసుకుంటే హాఫ్ టూ స్పూను మెంతులు తీసుకొని బాగా వేపుకోవాలి. బాగా చిట్పట్ చిట్పట ఆడేటట్టు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని బాగా వేపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బాగా వేపుకొని ఇలా చిట్పట్ చిట్పట్ అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఒక పెనంలో అదే డీప్ ఫ్రై చేసినాం కదా, అదే సేమ్ ఆయిల్ తీసుకొని అందులో మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇట్లా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ముందుగానే మనము క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అందులో వేసుకొని బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనకు మనము వేయించుకోవాలి. ఎందుకంటే ఫ్లేవరు మంచిగా ఉంటుంది. వెల్లుల్లి వేయడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది, అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. సో వెల్లుల్లి వేసినప్పుడు మనకు ఏ కర్రీకైనా టేస్ట్ వస్తుంది. ఇలా వెల్లుల్లి వేగుతున్నప్పుడు మనము దాంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వేపుకొని మనం ఒక మిక్సీ జార్లో ముందుగా మిక్స్ పట్టుకున్న ఆవాలను, జీలకర్రను మిక్స్ పట్టుకొని అదేవిధంగా చింతపండును కూడా మనం మిక్స్ పట్టుకోవాలి. ఎందుకంటే చింతపండుని మనం మిక్స్ పట్టుకోవడం వల్ల మనము గుజ్జును తీయడం కంటే మిక్స్ పట్టుకోవడం వల్ల ఎక్కడ కూడా వేస్టేజ్ అవ్వదు. మనం చింతపండు నానబెట్టుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈనెలు, పిచ్చలు అవన్నీ పిక్కలు అన్నీ తీసుకొని నీట్ చేసుకొని చింతపండును నానబెట్టుకొని మిక్స్ పట్టుకొని ఆ గుజ్జును మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంటే త్రీ స్పూన్స్ అనే కాదు, మనము క్వాంటిటీ వేసుకున్న క్వాంటిటీని బట్టి రుచికి సరిపడా ఎక్కువ సాల్ట్ వేసుకుంటేనే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఆవాలు, మెంతుల పొడి మనం మిక్స్ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ సరిపడినంత కారం వేసుకొని బాగా మిక్స్ పట్టుకోవాలి. సారీ బాగా కలుపుకోవాలి. మనకు బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక మనం ఉసిరికాయ పచ్చడిని వెంటనే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇలా ట్రై చేశాను. కానీ చాలామంది ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు ఇవి మాత్రమే వేపేసి ఆయిల్ చల్లారిన తర్వాత కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకుంటారు. బట్ నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను చేసే విధానంలో వెంటనే వేసుకొని తినచ్చు. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డీప్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిస్తే మనకు ఎంతో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. మనకు చూద్దాం టేస్ట్ అనుకుంటే ఒక పది ఉసిరికాయలైనా మనం చేసుకొని టేస్ట్ ఎలా ఉందో. ఉసిరికాయలు తినడం వల్ల చాలా హెల్త్కు మంచిది. మనము ఆమ్లాన్ని కూడా చేసుకొని. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.